కోట్లాది భక్తుల ఆరాధ్య దైవం కలియుగ వైకుంఠం తిరుమల. ఇక్కడ స్వామివారి దర్శనం కోసం గంటల తరబడి, ఒక్కోసారి రోజుల తరబడి వేచి చూడటం భక్తులకు పరిపాటి. ఈ నిరీక్షణ సమయాన్ని కేవలం ఒకటి లేదా రెండు గంటలకు తగ్గించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వినియోగం. ఈ అత్యాధునిక సాంకేతికతకు ఒకవైపు భక్తులకు వరంగా కనిపిస్తుంటే, మరోవైపు సంప్రదాయాలు, ఆలయ పవిత్రతపై తీవ్ర చర్చకు దారితీస్తుంది. ఈరోజు మనం ఈ అంశంపై సమగ్రంగా పరిశీలిద్దాం. ప్రస్తుత టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు నేతృత్వంలోని బోర్డు భక్తుల దర్శన సమయాన్ని గణనీయంగా తగ్గించాలనే లక్ష్యంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ప్రవేశపెట్టాలని ప్రతిపాదించింది. దీనికోసం గూగుల్, టీసీఎస్ వంటి ప్రపంచ ప్రఖ్యాత టెక్నాలజీ సంస్థలతో టీటీడీ చర్చలు జరుపుతోంది. ఈ ప్రాజెక్ట్ ముఖ్య ఉద్దేశం దర్శన సమయాన్ని ఒకటి లేదా రెండు గంటలకు పరిమితం చేయడమే కాకుండా భక్తులకు వారి దర్శన సమయం గురించి ముందుగానే ఖచ్చితమైన సమాచారం అందించడం. దీనివల్ల వారు తమ యాత్రను మరింత మెరుగ్గా ప్లాన్ చేసుకోవచ్చు. ఈ వ్యవస్థలో అనేక ఆధునిక టెక్నాలజీలను ఉపయోగిస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇది ఈ వ్యవస్థకు మెదడు లాంటిది. కెమెరా ఫీల్డ్లు, పాత రద్దీ డేటా, వాతావరణ పరిస్థితులు వంటి అనేక అంశాలను విశ్లేషించి భక్తుల రద్దీని ముందుగానే అంచనా వేస్తుంది. దీనివల్ల అధికారులు రద్దీని సమర్థవంతంగా నియంత్రించవచ్చు. రెండవది ఫేషియల్ రికగ్నిషన్ టెక్నాలజీ. ఇది ఈ ప్రాజెక్టులో అత్యంత కీలకమైన, వివాదాస్పదమైన అంశం. భక్తులు ఆధార్ కార్డుతో దర్శన టోకెన్ తీసుకునేటప్పుడు వారి ముఖాన్ని స్కాన్ చేస్తారు. ఆ చిత్రాన్ని గత ముప్పై రోజులకు చెందిన సుమారు పది లక్షల చిత్రాల డేటాబేస్తో పోల్చి చూస్తారు. దీనివల్ల ఒకరే ఎక్కువసార్లు ఉచిత దర్శనం టోకెన్లు తీసుకోవటానికి అరికట్టవచ్చు. క్యూలో ప్రవేశించేటప్పుడు కూడా ఇదే టెక్నాలజీతో వేగంగా వెరిఫై చేస్తారు. అంతేకాకుండా ఆలయ ప్రాంగణంలో అనుమానిత వ్యక్తులను గుర్తించడానికి, భద్రత పెంచడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. మూడవది క్యూఆర్ కోడ్లు. మాన్యువల్ చెకింగ్ స్థానంలో క్యూఆర్ కోడ్ల ద్వారా అత్యంత వేగంగా క్యూ లైన్లోకి అనుమతిస్తారు. నాలుగవది గూగుల్ మ్యాప్స్ ఇంటిగ్రేషన్. భక్తులు తమ మొబైల్లోనే గూగుల్ మ్యాప్స్ ద్వారా తిరుమలలో ఎక్కడెక్కడ రద్దీ ఉందో తెలుసుకోగలరు. గదుల లభ్యత, అన్నప్రసాదం కేంద్రాల వివరాలు కూడా నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ఈ AI టెక్నాలజీ ప్రతిపాదనపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు వాదన ప్రకారం సామాన్య భక్తులు గంటల తరబడి క్యూ కాంప్లెక్స్లో పడుతున్న ఇబ్బందులను తొలగించడమే ఈ టెక్నాలజీ ముఖ్య ఉద్దేశం. ఈ టెక్నాలజీ కేవలం క్యూల నిర్వహణకు మాత్రమే పరిమితమని, ఆలయ సంప్రదాయాలు, పూజలకు ఎలాంటి ఆటంకం కలిగించదని వారు స్పష్టం చేస్తున్నారు. ఈ ప్రాజెక్టుకు దాతల నుంచి నిధులు సమకూరుతున్నాయని, టీటీడీ సొమ్ము ఖర్చు కావడం లేదని కూడా చెప్తున్నారు. మాజీ ఈవో, మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం వంటి అనుభవజ్ఞులు ఈ ప్రతిపాదనను అసాధ్యం, ఆచరణకు వీలు కానిది అని విమర్శిస్తున్నారు.
వారి వాదన ప్రకారం ఆలయ నిర్మాణం, గర్భగుడి పరిమాణం, భక్తుల ప్రవాహం వంటివన్నీ ఆగమ శాస్త్రాల ప్రకారం నిర్దేశించబడ్డాయి. ఈ పవిత్ర నియమాలను టెక్నాలజీతో మార్చడం వల్ల ఆలయ పవిత్రతకు భంగం కలుగుతుందని వారి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకేసారి వెళ్ళగలిగే భక్తుల సంఖ్య పరిమితంగా ఉంటుంది. బయట క్యూలను ఎంత వేగంగా పంపినా గర్భగుడి వద్ద రద్దీని నియంత్రించడం సాధ్యం కాదని, ఇదివరకే మూవింగ్ కార్పెట్ వంటి ఆలోచనలను ఇదే కారణంతో విఫలమయ్యాయని గుర్తు చేస్తున్నారు. నిరూపితం కాని టెక్నాలజీపై డబ్బు ఖర్చు చేసే బదులు ఆ నిధులతో భక్తులకు క్యూ కాంప్లెక్స్లో మరిన్ని సౌకర్యాలు కల్పించడం మేలని సూచిస్తున్నారు. తిరుమలలో రద్దీ నియంత్రణ అనేది దశాబ్దాలుగా కొనసాగుతున్న ఒక పెద్ద సవాలు. రోజుకు సగటున యాభై వేల నుంచి ఎనభై వేల మంది, ప్రత్యేక రోజుల్లో లక్షకు పైగా భక్తులు వస్తుంటారు. ఈ రద్దీని నియంత్రించేందుకు పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్, రెండు వేల సంవత్సరంలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూను నిర్మించారు. ఈ కాంప్లెక్స్లలో భక్తులకు ఉచిత భోజనం, పాలు, వైద్య సదుపాయాలు అందిస్తున్నారు. ఆ తర్వాత సుదర్శన టోకెన్లు, స్లాటెడ్ సర్వదర్శనం, ఇటీవల ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో బ్లాక్ ఆధారిత క్యూ వ్యవస్థ వంటి అనేక పద్ధతులు ప్రవేశపెట్టారు. అయినప్పటికీ సమస్య పూర్తిగా పరిష్కారం కాకపోవడంతో ఇప్పుడు AI వైపు టీటీడీ అడుగులు వేస్తోంది. మూడో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నిర్మాణాన్ని కూడా పరిశీలిస్తున్నారు. ఇతర ప్రపంచ ప్రఖ్యాత యాత్రా స్థలాల్లో కూడా ఇలాంటి టెక్నాలజీ వాడుతున్నారు. హజ్ యాత్రలో తొక్కిసలాటను నివారించడానికి సౌదీ అరేబియా ప్రభుత్వం AI డ్రోన్లు, థర్మల్ కెమెరాలను విస్తృతంగా ఉపయోగిస్తుంది. కుంభమేళాలో కూడా రద్దీని పర్యవేక్షించడానికి, ప్రమాదాలను ముందుగానే పసిగట్టడానికి AI నిఘా వ్యవస్థను అమలు చేస్తున్నారు. అయితే ఈ టెక్నాలజీ వినియోగంపై తీవ్రమైన ఆందోళనలు ఉన్నాయి. ఫేషియల్ రికగ్నిషన్ టెక్నాలజీ ద్వారా భక్తుల వ్యక్తిగత డేటాను భారీగా సేకరించడం వారి ప్రైవసీ హక్కు భంగం కలిగిస్తుందని ఇంటర్నెట్ ఫ్రీడమ్ ఫౌండేషన్ వంటి సంస్థలు హెచ్చరిస్తున్నాయి. భారతదేశంలో డేటా పరిరక్షణ చట్టాలు బలహీనంగా ఉండటం ఈ టెక్నాలజీని దుర్వినియోగం చేసే ప్రమాదం ఉందని నిపుణులు ఆందోళన చెందుతున్నారు. నిరీక్షణ శ్రమ భక్తిలో భాగమని కొందరు భక్తులు భావిస్తారు. టెక్నాలజీ వల్ల ఈ అనుభవం తగ్గిపోయి యాత్ర ఒక సైబర్ అనుభవంగా మారిపోయే ప్రమాదం ఉందని అధ్యయనాలు చెప్తున్నాయి. తిరుమలలో AI వినియోగం అనేది సంప్రదాయం, సాంకేతికత మధ్య జరుగుతున్న ఒక పెద్ద సంఘర్షణ. భక్తుల సౌకర్యం కోసం టెక్నాలజీ వాడటం మంచిదే అయినా ఆలయ పవిత్రత, ఆగమశాస్త్ర నియమాలు, భక్తుల ప్రైవసీ వంటి సున్నితమైన విషయాలను కూడా పరిగణనలోకి తీసుకోవాలి. టీటీడీ ఈ సవాళ్లను ఎలా అధిగమిస్తుందో, ఈ డిజిటల్ దైవ దర్శనం భక్తులకు ఎలాంటి అనుభూతి ఇస్తుందో కాలమే నిర్ణయించాలి. ఇది ఈరోజు ప్రత్యేక కథనం. నమస్కారం.